Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పితృదోషాలు పితృశాపాలు మన జాతకంలో ఉంటే ఎలా తెలుస్తాయి? జాతక చక్రం ద్వారా పితృదోషాలు పితృశాపాలు ఎలా తెలుసుకోవచ్చు? ఇంట్లో కొన్ని సంకేతాల ద్వారా పితృదోషాలు పితృశాపాలు ఎలా తెలుసుకోవచ్చు? ఆ పితృదోషాలు పితృశాపాలన్నీ పోగొట్టుకోవాలంటే చేయాల్సిన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు పితృదోషాలు పితృశాపాలు ఎందుకు వస్తాయి? ఎవరైనా సరే వాళ్ళ వంశంలో ఏడు తరాల్లో మరణించిన వారికి తర్పణాలు ఇవ్వకపోయినా, పిండ ప్రదానాలు చేయకపోయినా, మరణించిన వాళ్ళ ఆత్మ శాంతించకుండా భూమి మీదే ఉంటుంది. ఆ ఆత్మ తిరుగుతూ ఉంటుంది. దీన్నే పితృదోషం లేదా పితృశాపం అంటారు. కాబట్టి ఏడు తరాల్లో ఎవరికైనా చేయాల్సినటువంటి పిండ ప్రదానాలు చేయకపోయినా, తర్పణాలు ఇవ్వకపోయినా, అలాగే పెద్దల్లో ఎవరికైనా సడన్ డెత్లు ఉన్నా, ఆకస్మికంగా మరణించిన, సూసైడులు చేసుకున్న, ఆత్మహత్యలు చేసుకున్న పితృదోషాలు పితృశాపాలు వస్తాయి. ఏదైనా కోరిక తీరకుండా పెద్దల్లో ఎవరైనా మరణించినా కూడా పితృదోషాలు పితృశాపాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి పితృదోషాలు పితృశాపాలు వచ్చినప్పుడు వాటి ఫలితం ఎలా ఉంటుంది? పితృదోషం కంటే పితృశాపం చాలా పెద్దది. పితృశాపం ఉన్నప్పుడు వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ పితృదోషం పితృశాపం ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి. పెళ్లి జరిగినా భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతుంది. పిల్లలు పుట్టినా కూడా పిల్లల పరంగా ఎప్పుడూ ఏదో ఒక హెల్త్ టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. మెంటల్ టెన్షన్స్ ఎప్పుడూ ఉంటాయి. సంపాదించిన డబ్బు నిలబడదు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. వీటిల్లో ఏది జరిగినా కూడా అవన్నీ కూడా పితృదోషాలకు కానీ పితృశాపాలకు కానీ కారణమవుతుంది. మరి ఇవి ఉన్నాయని ఎలా తెలుసుకోవాలంటే, మీరు పుట్టిన జాతకంలో సూర్యుడిని పితృగ్రహం అంటారు. పితృగ్రహమైన సూర్యుడు రాహుతో కానీ కేతువుతో కానీ శనితో కానీ కలిస్తే దాన్ని పితృదోషం లేదా పితృశాపం అంటారు. అలాగే జాతక చక్రంలో మొత్తం పన్నెండు స్థానాలు ఉంటాయి. ఆ పన్నెండు స్థానాల్లో లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు రెండో స్థానాన్ని కుటుంబ స్థానం అంటారు. ఈ కుటుంబ స్థానంలో శని ఉన్నా కూడా దాన్ని పితృదోషం లేదా పితృశాపం అనే పేరుతో పిలుస్తారు. ఇలాంటివి ఉంటే జాతకంలో ఎలాంటి సంకేతాల ద్వారా తెలుస్తాయంటే, పితృదోషం ఉన్న ఇళ్లలో తరచుగా కొత్తగా కట్టిన ఇళ్ళైనా సరే గోడలకి తొందరగా చీలికలు వస్తూ ఉంటాయి. గోడలకి కొత్త ఇంట్లో కూడా తొందరగా చీలికలు వస్తే పితృదోషాలు ఉన్నట్టు తెలుసుకోవాలి. నీళ్ల పంపులు ఎప్పుడు రిపేర్ చేయించినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి లీకేజీలు ఉంటే పితృదోషం ఉన్నట్లు తెలుసుకోవాలి. కుళాయిలోంచి ఇంట్లో ఎప్పుడు నీళ్లు కారుతూ ఉంటే పితృదోషం ఉన్నట్టు తెలుసుకోవాలి.
అలాగే చాలామందికి చేతిలో ఉన్నటువంటి ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఆహారం కానీ తరచుగా నేల మీద పడిపోతూ ఉంటుంది. చేయి జారి ఆహారం తరచుగా నేల మీద పడుతున్నా కూడా పితృదోషాలు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. అలాగే చీమల మందులు, దోమల మందులు ఎన్ని వాడినా కూడా ఇంట్లో ఎప్పుడు చీమల సమస్య, దోమల సమస్య, బొద్దింకల సమస్య ఇలాంటివన్నీ ఉన్నా కూడా పితృదోషం ఉందని మనం అర్థం చేసుకోవాలి. అంటే జాతక చక్రంలో కాంబినేషన్స్ ద్వారా కానీ, ఇంట్లో ఈ సంకేతాల ద్వారా కానీ మనం పితృదోషాలు, పితృశాపాలు ఐడెంటిఫై చేయొచ్చు. అలాంటివి ఉన్నప్పుడు వచ్చే సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే కొన్ని చిన్న చిన్న విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే అమావాస్య రోజు బ్రాహ్మణుడికి అన్నదానం చేయాలి, లేదా స్వయం పాకం దానం ఇవ్వాలి. స్వయం పాకం అంటే రెండు పూట్ల భోజనానికి అవసరమైన బియ్యము, ఉప్పు, పప్పు, కూరగాయలు ఇవన్నీ ఇస్తే దాన్ని స్వయం పాకం అంటారు. అమావాస్య రోజు బ్రాహ్మణుడికి రెండు పూటల స్వయం పాకం ఇస్తే కూడా పితృదోషం, పితృశాపం తీవ్రత తగ్గుతుంది. అలాగే అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, ఈ రెండు తిథులు చాలా శక్తివంతమైనవి. ప్రతి నెలలో కూడా అమావాస్య రోజు, పౌర్ణమి రోజు పుణ్యక్షేత్రాల దగ్గర కానీ, దేవాలయాల దగ్గర కానీ ఆహార పదార్థాలు పేదవాళ్ళకు పంచిపెడుతూ ఉండాలి. దానివల్ల కూడా పితృదోషం, పితృశాపం తగ్గుతాయి. అలాగే మీరు సంపాదించిన ధనంలో ఫైవ్ పర్సెంట్ పేదవాళ్ళకి, అనాథ పిల్లలకి దానం ఇస్తూ ఉండండి. ప్రతి నెల మీ శాలరీ ఎంత వస్తుందో ఆ శాలరీలో five percent five percent of the total salary పేదవాళ్ళకు కానీ అనాథ పిల్లలకు కానీ దానం ఇస్తే క్రమంగా పితృదోషాలు, పితృశాపాలు తగ్గిపోతాయి. అలాగే వీలైనప్పుడల్లా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోయటం, అలాగే అమావాస్య పౌర్ణమి తిథులు ఎప్పుడు వచ్చినా సరే ఆ రెండు తిథుల్లో ఉపవాసం ఉండటం ద్వారా కూడా పితృదోషాలు, పితృశాపాలు తొలగిపోతాయి. కాబట్టి అమావాస్య ఫాస్టింగు, పౌర్ణమి ఫాస్టింగ్ చాలా ఇంపార్టెంట్. అమావాస్య పౌర్ణమి తిథుల్లో ఉపవాసం ఉంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా పితృదోషాలు, పితృశాపాలు ఉన్నప్పుడు పేదవాళ్ళు పెళ్లి చేసుకుంటూ ఉంటే ఆ పెళ్లి నిమిత్తమై ఎంతో కొంత ధనాన్ని ఇచ్చినా కూడా పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడవచ్చు. ఈ చిన్న చిన్న విధ విధానాలు పాటించుకోండి. భయంకరమైన పితృదోషాలు, పితృశాపాల నుంచి బయటపడండి. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. machiraju bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి.
సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.